ఈ రోజు వచ్చేసి ముచ్చటగా మూడో రోజు అనమాట దోశలు వేసేది. సో ఈ రోజు వచ్చేసి మా అమ్మ పచ్చిమిర్చి పచ్చడి అనమాట. ఇది పచ్చిమిరపకాయల కారం అంటుంది మా అమ్మ. సో పచ్చిమిరపకాయల కారం అయితే దంచుతుంది దోశలలోకి. నేనైతే రోజు దోశలు తిని తిని యాసిరికి అయిపోయింది. ఏమమ్మా దోశలు ఎందుకులే పొంగనాలు అని చెప్పినాను. మా పాప నేను పొంగనాలు తినను, నేను దోశ అయితే తింటానింది. మా నాన్న ఉప్మా అడిగినాడు. సో ఇంతమందికి చేసి మళ్ళీ బండి పోవాలంటే ఇంక ఇది కాని పని ఒక అమ్మగా నేను పెద్ద త్యాగం చేసినాను అనమాట. ఇంకా కాంప్రమైజ్ అయిపోయినా, ఇంకా అందరికీ దోశలు ఏమని చెప్పిన నేనైతే రోజు ఒక్క దోశ తినేదాన్ని. మా అమ్మ ఏం చేసిందంటే ఇట్లా ఈ పిల్ల రోజు ఒక్క దోశ తింటుంది కదా అనేసి 2 గంటలు 3 గంటలు పిండేసి బాగా మందంగా దోసేసి దాని మీద 2 స్పూన్ల కారం వేసి పప్పుల పొడి జల్లి మరీ పెట్టిందనమాట. ఏమమ్మా దోశ నేను ఇంత మందం తినను కదా, నువ్వు ఏంటికి వేసినావు ఇంత మందం అంటే, అమ్మ నువ్వు ఒక దోశ తింటావు కదా, సో అందుకే 2 దోశల మీద పిండి వేసి నీకు దోశ వేస్తానమ్మా నేను, అప్పుడు తృప్తిగా ఉంటుంది కదా నాకు కూడా అనేది. అమ్మ ప్రేమను నిజంగా ఎంత డబ్బులు ఇచ్చినా కూడా మనం అసలు కొనలేమండి.